ఏమంటే ఈ వీడియోలో ముగ్గురు రాజకీయ ప్రముఖులు, వేరు వేరు పార్టీలో ఉన్న ముగ్గురు రాజకీయ ప్రముఖుల గురించి మాట్లాడాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఈ విషయం కూడా మీకు ఒకసారి చెప్పాలి నేను. ఆ ముగ్గురు ప్రముఖులు ఎవరంటే దేశ ప్రధాని మోడీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఏపీ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఈ ముగ్గురు గురించి మాట్లాడాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియోలో ఒక అమూల్యమైన మీరు తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉందండి. నేను చెప్పేది స్పష్టంగా మీకు అర్థం అవ్వాలంటే దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. నేను చెప్పేది ఏంటో మీకు స్పష్టంగా అర్థమైంది. మొదటిగా మన దేశ ప్రధాని మోడీ గారు పవన్ కళ్యాణ్ గారికి ఆయన ఎంత విలువిస్తుందో ఒకసారి దాని గురించి మాట్లాడుకునేటట్లయితే, ఏపీ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు మోడీ గారిని ఒక్క మాట అడిగిందో లేదో 4,500 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి డెవలప్మెంట్కి ఇచ్చిందండి. అదేది ఒక 4-5 నెలల్లో కూటమి ప్రభుత్వం వచ్చి ఒక 4-5 నెలల్లోనే పవన్ కళ్యాణ్ గారు అడిగిన వెంటనే 4,500 కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చిందండి. ఆ మధ్య మీకు గుర్తే ఉంటుంది, పల్లె పండుగ కార్యక్రమం పెట్టి రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలకి ఆ డబ్బు అనేది మొత్తం కూడా కేటాయించారండి. అంతేకాకుండా దగ్గర దగ్గర 30,000 రకాల వర్కులకి 4,500 కోట్ల రూపాయల బడ్జెట్ అనేది కేటాయించి ఇప్పుడు ఆ పనులు జరుగుతూనే ఉన్నాయి. మీరు ఒకసారి గమనించినట్లయితే మన మహారాష్ట్రలో జరిగే ఎన్నికల కోసం పవన్ కళ్యాణ్ గారి మీద ఒక నమ్మకంతో అక్కడికి వెళ్ళి ప్రచారం చేయి అని పవన్ కళ్యాణ్ గారికి చెప్పిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి ప్రచారం చేసిన తర్వాత అన్ని సర్వేలు కూడా బీజేపీ పార్టీకి అన్ని సర్వేలు కూడా 150 సీట్లు వస్తాయని చెప్పేసి అన్ని సర్వేలు ఇచ్చినాయట. కానీ పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేసిన తర్వాత 232 సీట్లు వచ్చినాయండి. అంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఒక నమ్మకం. అందుకే మీరు చూసినట్లయితే ఆ రాష్ట్రంలో బీజేపీ పార్టీ అత్యధిక సీట్లను సంపాదించుకున్న తర్వాత ఢిల్లీకి రమ్మని చెప్పి ఫోన్ చేశారు. పెద్దల్ని కలవటానికి ఢిల్లీ వెళ్ళిన పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా చూసుకుంటే రాష్ట్ర అభివృద్ధి కోసం, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ముందు ముందు చూడండి ఎన్నో రకాల రాష్ట్రంలో కుంటిపడిపోయిన అభివృద్ధి పనుల కోసం ముందు ముందు పవన్ కళ్యాణ్ గారు చెప్పితే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం పవన్ కళ్యాణ్ గారు ఒక్క మాట అడిగితే చాలండి. ఈరోజు ఎలా ఉందంటే పవన్ కళ్యాణ్ గారు ఫలాంది మా రాష్ట్రానికి కావాలి అని ఒక్క మాట అడిగితే చాలు మోడీ గారు ఇచ్చేసేటట్టు అనమాట. ఇది పవన్ కళ్యాణ్ గారికి మోడీ గారు ఇచ్చే ఒక అద్భుతమైన విలువ. పోతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చినట్లయితే సీఎం చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఎంతో బాండింగ్ అనేది ఉంది.
ఎందుకంటే ఈ మూడు పార్టీలు ఏకమై కూటమిగా ఏర్పడి పోటీ చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక మాటలో చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు ఏం అడిగితే ఫలాని చేద్దాం చంద్రబాబు నాయుడు గారు సార్ అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అడిగిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా అది కాదు కుదరదని అంటాలే. ఒకసారి మీరు గమనించినట్లయితే పవన్ కళ్యాణ్ గారు ఎప్పటి నుంచో అంటాడు డొక్కా సీతమ్మ క్యాంటీన్ పెట్టాలి అని. ఓకే, మీకు తెలుసు కదా అవన్నీ. డొక్కా సీతమ్మ క్యాంటీన్లు అనేది పెట్టి 10 మందికి భోజనం పెట్టాలనే ఒక కోరిక అనేది పవన్ కళ్యాణ్ గారికి ఎప్పటి నుంచో ఉంది. ఆ కోరిక అనేది ఉంది కానీ నెరవేర్చుకోవటానికి ఇంతకు ముందైతే మనం నెరవేర్చుకోవటానికి అధికారం లేదు పవన్ కళ్యాణ్ గారి దగ్గర. అధికారంలోకి వచ్చిన కొన్ని రోజుల తర్వాత ఎన్ఆర్ఐస్లు, అతని ఫ్యాన్స్ చాలామంది కూడా అక్కడక్కడ డబ్బులు వేసుకొని డొక్కా సీతమ్మ క్యాంటీన్లు అనేది స్టార్ట్ చేశారు. అది ప్రభుత్వం తరపున కాకపోవచ్చులే కానీ సొంతగా అతని ఫ్యాన్స్, ఎన్ఆర్ఎస్లు, అభిమానులు ఇప్పటికి కూడా డొక్కా సీతమ్మ క్యాంటీన్లు అనేది పెడుతున్నారు. 10 మందికి భోజనం పెడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పటి నుంచో ఉన్న కోరికను మేనిఫెస్టోలో కూడా అక్కడక్కడ ప్రకటించింది ఇంతకు ముందు. డొక్కా సీతమ్మ క్యాంటీన్లు రావాలి, డొక్కా సీతమ్మ క్యాంటీన్ మేము అధికారంలోకి వస్తే డొక్కా సీతమ్మ క్యాంటీన్లు పెట్టి 10 మందికి భోజనం పెడతాము అని. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో ఆయనకు ఒక కోరిక అనేది ఉందో చంద్రబాబు నాయుడు గారు మొన్న అసెంబ్లీ సమావేశాలలో టక్కన ప్రకటించేసిందండి. మీరు గమనించారో లేదో, మధ్యాహ్న భోజనం పథకం కింద డొక్కా సీతమ్మ అనే ఒక పేరును మేము పెడుతున్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మరి ఇది పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చే ఇలువ కాదా? పవన్ కళ్యాణ్ గారు ఏమడిగితే ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం కూడా ఆయన మాటలకు ఇలువిస్తున్నాయా లేదా? అదేవిధంగా మీరు చూసినట్లయితే పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి అతని సొంత ప్రయోజనాలకు ఏం అడగట్లేదండి. అతని సొంత ప్రయోజనాల కోసమే ఒకవేళ కావాలనుకుంటే ఆయనకు రాజకీయంలో రావాల్సిన అవసరం లేదు. కొన్ని వందల కోట్ల రూపాయలు ఆస్తిని కూడా వదులుకొని, అంటే సంపాదన కూడా వదులుకొని అతను ప్రజల కోసం వచ్చిండు. కాబట్టి అతని కోరికను అతను ఏమడిగితే అది ఇచ్చి అతనికి తగ్గ ఇలువ అనేది రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం కూడా ఇస్తున్నదంటే మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా ఈ మధ్య పిఠాపురంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకి పవన్ కళ్యాణ్ గారు శంకుస్థాపన చేయడానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆ సభలో సోషల్ మీడియాలో ఇష్టారాజ్యంగా పోస్టులు పెట్టడం కానీ, ఎవరిని పడితే వాళ్ళ వ్యక్తిగత విషయాలను లాగటం కానీ, ఆ విధంగా చేసి కించపరిచే వాళ్ళని ఒక చట్టం తేవాలని చెప్పి ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. హోంమంత్రి గారికి గట్టిగా అడిగారు, ఇసంటి చట్టాలు కావాలి, ఇది మేమే కాదు వేరే పార్టీ వాళ్ళైనా సరే వాళ్ళ మీద వ్యక్తిగత విషయాలు చేసిన అసంటి వాళ్ళని కూడా వదిలిపెట్టకూడదు అని. అంటే చట్టం అంటే అందరికీ ఎవరికి చుట్టమేం కాదు, మనకైనా అవతల వాళ్ళకైనా, అంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకైనా అధికార పక్షంలో ఉన్న వాళ్ళకైనా, ఇవాళ మేము అధికార పక్షంగా ఉండొచ్చు. ఆయన ఉద్దేశం ఏంటంటే ఇవాళ మేము అధికార పక్షంగా ఉండొచ్చు, రేపొద్దుటీలు వాళ్ళు అధికార పక్షంగా రావచ్చు, మేము ప్రతిపక్షంగా ఉండొచ్చు. అయినా సరే ఒక చట్టం అనేది వస్తే ఇష్టారాజ్యంగా పోస్టులు పెట్టడం కానీ, వీడియోలు చేయటం కానీ, వ్యక్తిగత విషయాలు లాగి బజారుకి లాగటం కానీ, బూతులతోని వాళ్ళని ఇబ్బంది చేయటం కానీ, ఇసంటి అనేది ఉన్నప్పుడు వాళ్ళ మీద గట్టి చర్యలు తీసుకోవాలన్న ఉద్దేశంతోనే చట్టం అనేది రావాలని చెప్పి ఆ రోజున పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు డిమాండ్ చేశారు. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా డిమాండ్ చేసిండో శాసనసభలో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు, వెంటనే ఒక చట్టం అనేది తీసుకురావడానికి మేము ప్రయత్నిస్తున్నాం అని, సోషల్ మీడియాలో ఇష్టారాజ్యంగా మాట్లాడే వాళ్ళ కోసం. అవునా కదా? ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు అడిగిన వెంటనే, ఇదే కాదండి ఇంకా చాలా మంది చెప్పాలంటే, చూసారండి పవన్ కళ్యాణ్ గారికి ఎటువంటి విలువ అనేది ఇస్తున్నారు ఆయన మాటలకి. ఆయన అడిగిన వెంటనే ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం కూడా అతని మాటల్లో ఒక బలమైన కారణం ఉంది కాబట్టే అతను అడిగిన వెంటనే, పవన్ కళ్యాణ్ గారు అడిగిన వెంటనే దాన్ని అమలుపరచడానికి వీళ్ళిద్దరు చూస్తున్నారు. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీ గేటు కూడా దాటనీయమని చెప్పారు ఎంతోమంది. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైనా అతను విమర్శించినా, అతను ప్రభుత్వాన్ని ఏమైనా అడిగినా, నువ్వు కనీసం ఒక వార్డ్ నెంబర్వా, నువ్వు ఎవరైనా అడుగుతున్నావు, నీకు ఏమి హక్కు ఉందని చెప్పి అడుగుతున్నావు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని అడిగారు. కానీ ఈరోజు చూస్తూ ఉంటే పిఠాపురంలో అత్యధిక మెజార్టీతోని ఎమ్మెల్యే గెలిచి కొన్ని శాఖలకు మంత్రి అయ్యి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారిని చూస్తూ ఉంటే ఒక రాష్ట్రాన్నే కాదండి, దేశంలో కూడా, దేశవ్యాప్తంగా కూడా అతను అభిమానులు ఉన్నారు అని చెప్పి నిరూపించుకున్నాడు. అంతగానో విమర్శించిన పవన్ కళ్యాణ్ని పూచిక పుల్లలాగా తీసేస్తూ మాట్లాడిన పవన్ కళ్యాణ్ని అసలు నువ్వేంటి మాట్లాడేది, నీకు ఏముంది హక్కు, నువ్వు ఒక వార్డ్ నెంబర్వా, ఒక కౌన్సిలర్వా, లేకపోతే ఒక ప్రెసిడెంట్వా, కనీసం ఏమీ కాదు, నువ్వు రెండు చోట్ల నిలబడి కూడా రెండు చోట్ల వాడిపోయిన వ్యక్తివి, నీ మాట్లాడటానికి నీ మాటలకి విలువ ఏముందని చెప్పి విమర్శించి అతన్ని కించపరిచారు. కానీ ఈరోజు చూసారండి, ఒక రాష్ట్రానికే కాదండి, ఇప్పుడు దేశానికి కూడా అతని అభిమానులు ఉన్నారు. ఒక్క మాటే కానీ చెప్పినట్లయితే అధికారంలోకి ఆ పార్టీ అనేది 100% వస్తుంది అన్నట్టుగా ఒక నమ్మకం అనేది వచ్చింది పవన్ కళ్యాణ్ గారి మీద. మా వీడియో చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారని, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన మీకు పోయేదేమీ లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఈ వీడియోపై అమూల్యమైన మీ కామెంట్ని తెలపండి, అలాగే ఒక లైక్ చేయండి. మేము ఇలాగే మంచి మంచి వీడియోలు చేయాలంటే మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. Thank you.